Friends, welcome back to Yamini channel. నేను మీకు చూసారండి, ఇది సొరకాయతో పకోడీ తయారు చేస్తున్నాను. అది ఎలాగో ఏంటో మీకు చేసి చూపిస్తాను, చూడండి. సొరకాయ లేసులు ఇలా తీసేసుకొని ఇందులో కొంచెం బియ్యపిండి, పచ్చిమిర్చి, కారం, కరివేపాకు, ఇంకా జీలకర్ర అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వేసి చూస్తాను.
ఇంగ్లీష్లో కాదు శ్రీహరి, తెలుగులో చెప్తున్నాను. కూర్చో. తెలుగులో ఎవరైనా చెప్పండి పద్యం. చెప్పు శ్రీ.
చూడండి ఎలా వస్తుందో
పళ్ళను బాగా తోమాలి.
పకోడీ. సిమ్లో పెట్టుకోవాలి.
KTM RC fans ఇంకా రెడీ అయిపోండి. ఎందుకంటే KTM వాళ్ళు KTM RC 990 అయితే లాంచ్ అయిపోతున్నారు. అది కూడా 2025లో. KTM RC 990 power ఎలా ఉంటుందో నాకు తెలుసు.
సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట.
KTM RC 990 power ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఈ బైక్ లో ఒక ప్లస్ పాయింట్ ఉంది. KTM RC 990 BS3 పరంగా అన్ని ఇంటర్నెట్ లో కొన్ని పిక్చర్ లోగో కనిపిస్తున్నాయి. పవర్ 100% పక్కా రావాలంటే చెప్పుకోండి.
ఇలా వేయించుకొని
KTM fans కి పక్కే. ఇంకా ఈ బైక్
తిరగవేసుకోవాలి.
ఇంకా ఈ బైక్ మనకి రాయల్
టేస్టీగా ఉంటుందండి. నేను ఇది కొంచెమే కలిపానండి. మా వాళ్ళు ఎక్కువగా ఇది ఎలా ఉంటుందో నేను కూడా ట్రై చేస్తున్నాను. మా రిలేటివ్స్లో చెప్పారు ఇలా చేయమని, సో నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఇది బాగుంటే నెక్స్ట్ టైము ఇంకా ఎక్కువ చేస్తాను. ఇలా డీప్ ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. ఫైనల్గా అండి సొరకాయ పకోడీ రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీకు సొరకాయ కర్రీ కూడా నేను పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. బాయ్.